Welcome to Jana News. నేను మీ రచిత.
డిసెంబర్ 1న హైదరాబాద్లో నిర్వహిస్తున్న మాలల సింహగర్జన సభను విజయవంతం చేయాలని మాలల ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేరా బాలకిషన్ పిలుపునిచ్చారు. కందుకూరు మండల స్థాయి మాల సంఘాల సమావేశం మండల మాల సంఘాల కన్వీనర్ గాదే కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన బేరా బాలకిషన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి, సీఎంగా రేవంత్ రెడ్డి కావడానికి తెలంగాణలోని లక్షలాది మంది మాలలు అహోరాత్రులు కష్టపడ్డ విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి మర్చిపోకూడదని అన్నారు. తెలంగాణలో ఎస్సీలకు కావాల్సింది వర్గీకరణ కాదని, తెలంగాణలో ఉన్న దళితుల సమగ్ర అభివృద్ధి జరగాలని, అందుకు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ రిజర్వేషన్లు 15% నుంచి 25%కి పెంచాలని డిమాండ్ చేశారు. 1000 కోట్ల రూపాయలతో మాలా కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కోరారు. గత ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి పనిచేసిన మందకృష్ణ మాటలు నమ్మి ఇబ్బందుల పాలు కావద్దని రేవంత్ రెడ్డికి సూచించారు. మాలా శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి, కేఆర్ నాగరాజు, మేడిపల్లి సత్యం, వంశీకృష్ణల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి మాలలు సిద్ధమయ్యారని, దానికి మాలల సింహగర్జన నాంది పలుకుతుందని తెలిపారు. కార్యక్రమంలో మాల ఉద్యోగస్తులు, నాయకులు యాలాల శ్రీశైలం, గాడి లక్ష్మయ్య, రాములు, యాదయ్య, వీరమల్ల నరసింహ, యాలాల శ్రీనివాస్, పాండు, పాషం శ్రీనివాస్, బాలరాజు, విష్ణు, రవి, భర్తకి రాజులతో పాటు 200 మంది పైగా మాల సంఘాల నాయకులు పాల్గొన్నారు.
30 సంవత్సరాలుగా మనము మౌనం వహించినాము కాబట్టి మన ముంగట వాడు నడవడానికి కూడా సాహసించని వాడు ఇవాళ మన మీద గల్ల ఎగరేసి చెప్తున్నాడు. ఏమని? మాలోళ్ళంతా అది చేసి ఇది చేసిరని. మరి ఇవన్నీ కూడా అడ్డుకట్ట వేయడానికి, మన మీద వస్తున్న అపవాదాన్ని తొలగించుకోవడానికి ఈ రాష్ట్రంలో మాలలు ఎంతమంది ఉన్నారు, మాలల సంఖ్య ఎంత, మాలల జనాభా ఎంత, రేపు డిసెంబర్ 1వ తేదీన హైదరాబాద్ నగరంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి లక్షలాది మంది మాలలను సమీకరించి మన సత్తా ఏందో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మన ప్రత్యర్థులకు కానీ మన శత్రువులకు కానీ చూపించడానికే ఈ యొక్క సమావేశం అనే మాట మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మాల సంఘాలు కూడా మరి విడివిడిగా ఉన్నటువంటి మాల సంఘాలన్నీ ఒకే వేదిక మీదకి రావాలి. మరి మనకు ముప్పు రాబోతా ఉన్నది అని మరి మాల ప్రజాప్రతినిధులు, మాల సంఘాల నాయకులందరూ కూడా హైదరాబాద్ నగరంలో ఒక దగ్గర కూర్చొని ఇక మనం అన్ని కూడా వదిలిపెట్టాలి, మన జాతి రక్షణే ముఖ్యమని చెప్పి అందరూ కూడా త్యాగాలు చేసి ఒకటే ఒకటి ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అనే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి మరి దానికి చెన్నయ్య గారిని అధ్యక్షులుగా చేసినాం, చైర్మన్గా. మరి మిగతా వాళ్ళందరూ కూడా అన్ని రాష్ట్ర అధ్యక్షులను కో చైర్మన్గా చేసినాం. దీనికి మరి తన రాజకీయ జీవితాన్ని కూడా పణంగా పెట్టి బ్రహ్మాండంగా ఉన్నత స్థానంలో ఉన్నటువంటి మన వెంకటస్వామి కాక గారి కొడుకు వివేక్ వెంకటస్వామి గారు నిజంగా మన జాతికి ఒక మూల స్తంభం. నిజంగా ఆయన అనుకుంటే రోజు ఏసీ కార్లో తిరగవచ్చు, ఆయనకి ఇవన్నీ కూడా అవసరం లేదు. కానీ మా నాయన నాకు చెప్పిండు అంటే, బిడ్డ మీరందరూ కూడా ముందు మన మాలలందరూ కూడా ఉద్ధరించాలి, మాలలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా ఎదిరించాలి, అవసరం అనుకుంటే మీ పదవులన్నీ కూడా త్యాగం చేయాలని చెప్పి చెప్పిండని చెప్పి వివేక్ వెంకటస్వామి గారు అన్ని మర్చిపోయి కూడా ఒక మాల సంఘం నాయకునిగా మొత్తం కూడా రాష్ట్రం అంతా కూడా పర్యటిస్తున్నటువంటి మాట మీ అందరూ కూడా తెలుసుకోవాలి, గుర్తుంచుకోవాలి. ఒక్క వివేక్ వెంకటస్వామి గారే కాదు, వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారు, మానకొండూరు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, అదేవిధంగా మరి మొన్ననే నాగర్ కర్నూలులో మరి కొంత వెనక ముందైనా కానీ వివేక్ లాంటి వాళ్ళే వచ్చింది నేనెంత అని చెప్పి మరి వంశీ గారు కూడా మరి మన నాగర్ కర్నూలు మీటింగ్ వచ్చినారు. ఇట్లా అనేక మంది కూడా మాల ఎమ్మెల్యేలందరూ కూడా మనం మన సత్తా ఏందో చూపించాలని చెప్పి మరి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి మనకు ఉపద్రవం వచ్చింది, వీడు మనం ఏదో అనుకున్నాం, వీడు నాగుల వాసం అనుకున్నాం, కానీ వీడు మనకు నాగుపాములాగా తయారైందని చెప్పి మనలో మనల్ని మేల్కొనకపోతే మన జాతి మరి కనుమరుగవుతుందని చెప్పి ఆలోచనతోటి అందరూ కూడా అన్ని మర్చిపోయి మరి ఇలా ప్రజల్లోకి వెళ్తున్నారనే మాట మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. నిన్న సంగారెడ్డికి వెళ్ళాడు మన వివేక్ గారు, మొన్న ఖమ్మంకి వెళ్ళాడు, అంతకుముందు మరి ఆదిలాబాద్కి వెళ్ళాడు. ఎక్కడ పోయినా కొంత వేలాది మంది ఉద్యోగస్తులు కూడా ఇలా బయటకు వచ్చి మేమున్నాం, రేపు హైదరాబాద్కు రావడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మరి చేయూతనిస్తున్నటువంటి మాట మీ అందరూ కూడా తెలుసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి రాష్ట్ర రాజకీయాలు మీ అందరూ కూడా అందరూ చెప్పినారు. ఇప్పుడు నేను ముఖ్యంగా ఈ కందుకూరు మండలంలో, ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్న జిల్లాలు కూడా పెట్టినారు మన వాళ్ళందరూ కూడా. ఇలా కందుకూరులో ఒక మహేశ్వరంలో కందుకూరులో బలమైనటువంటి మాల సామాజిక వర్గం ఉందనే మాట మీ అందరూ కూడా తెలుసు. ఏదైతే మనం మౌనం వహించినామో ఈ మౌనమే మనకు ఇబ్బందుల పాలు చేస్తా ఉన్నది. సోదరులారా, ఎప్పుడైనా కూడా కందుకూరు మండలంలో ఎన్ని గ్రామాలను లెక్క కట్టండి, కందుకూరు గ్రామంలో ఎన్ని ఉన్నాయో లెక్క కట్టాలి. నిజంగా నేను మా కుమారుడు తమ్ముని కూడా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే నిజంగా కూడా మొన్న పోయి పాంప్లెట్ అని తీసుకొచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేశారు, అన్న ఆయనకి ఇవ్వాలంటే 100% ఇచ్చేసి అని చెప్పినాం. నిజంగా ఎవరెవరు కంకణం కట్టాలి, గజ్జ కట్టాలి, తమ్ముడు నీ యొక్క త్యాగం ఎప్పుడు కూడా చిరస్థాయిగా గుర్తుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పట్లో పంజాబీస్టులు తీసుకుపోయి ఎక్కడో చెప్పి ఏదో చెప్పిన ఎన్నికలు జరిపించుకున్నాడు. ఎందుకంటే ఎన్నికలలో మందకృష్ణ నేను హామీ ఇచ్చాను ఏమని చేస్తానని, ఇక చేస్తానంటే ఈ పార్లమెంట్ ఎట్టి పరిస్థితుల్లో కానీ వీళ్ళు ఈ పార్లమెంట్లో జరగదని చెప్పి ఓ దొంగ చాటున ఏదో టెక్నికల్ ఇష్యూ చూపించి చేసినాడు.
కాబట్టి వాళ్ళ తెలివితేటలను మనం కూడా కొంత గ్రహిస్తుండాలి. ఇక్కడ రాజకీయాలకు చోటులేదు బ్రదర్. నేను ఎవరినైనా విమర్శించినా నా జాతి పరిరక్షణ కోసమే చెప్తాను. ఇలా ఎవడే మందకృష్ణకు ప్రధానమంత్రిని కల్పించిందంటే మీ అందరికి తెలుసు కదా, మీ ప్రాంతవాసి, తిమ్మాపూర్ గ్రామవాసి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇది కూడా ప్రజానీకానికి తెలియజేయాలి. ఎలా తెలివిగా వాడిని అక్కడనే పంపించేసి తెలివిగా రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేసిరిగా అన్న చెప్పింది ఇప్పటిదాకా మీరు చాట్ల తౌడు వచ్చిన కొట్లాడుకోరా అని చెప్పి ఈ పద్ధతిని సృష్టించింది ఎవరంటే కిషన్ రెడ్డి గారు లాంటి తెలివిగలోడనే మాట మరి మన కందుకూరు మండలం నుంచే మొదలు కావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వివేక్ వెంకటస్వామి గారికి కూడా చాలా మంది అడుగుతా ఉన్నారు, ఏమైనా మాలమహానాడు నాయకుడువా శాసనసభ్యులు అన్నాడు ఆయన. ఆయన అన్నప్పుడు ఆయన చెప్పిండు, పత్రికలు కూడా చూస్తా ఉన్నారు, నేను మొదలు మాలాన్ని, నా జాతి వెనుకబడిపోతా ఉన్నది. ఆయన అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ అయితే చీకట్లో అందరు పడుకుంటే తెలంగాణ చదువుకుంటా కూర్చున్నాడు. ఒక ఆయన అడిగిందట ఏమని, అయ్యా నువ్వు ఎందుకు చదువుకున్నావు అంటే నా జాతి అంతా కూడా నిద్రపోతా ఉంది, నేను కూడా నిద్రపోతే నా జాతి అంతా ఆగమైపోతుంది, కాబట్టి నేను ఒక్కరినే మేల్కొనకపోతే నా జాతిని కూడా రక్షించాలని చెప్పినట్టు. అట్లనే ఎలా వివేక్ వెంకటస్వామి గారు అన్ని మర్చిపోయి మన జాతి కోసం ఊరూరా తిరుగుతా ఉన్నాడు, చైతన్యం తెస్తా ఉన్నాడు. రేపు లక్షలాది మందిని హైదరాబాద్ లో మనం చూపించకపోతే మళ్ళీ ముఖం ఎత్తుకోలేని పరిస్థితి అనే మాట మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.